హాయ్ అండి, welcome to MAHALAXMI VLOGS. ఇంకా ఈరోజైతే చికెన్ ఫ్రై అయితే వెరైటీగా చేద్దాం అనుకుంటున్నానండి. సూపర్గా ఉంటుంది, టేస్ట్ అయితే అద్రిపోతుందండి. కొంచెం వేసుకున్న అన్నంలోకి అయితే చాలా బాగా కలుస్తుంది. ఇంకా ముందుగానైతే చికెన్ని బాగా కడుక్కొని అయితే ఒక కడాయిలో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దాంట్లో ఒక హాఫ్ కప్ అంత పెరుగు వేసుకోవాలి, ఒక హాఫ్ కప్పు పాలు పోసుకోవాలి. ఇలా పాలు పెరుగు రెండు వేసి అయితే చికెన్ అయితే బాగా ఉడికించుకోవాలండి. ఇందులో వాటర్ అంతా వచ్చి ఆ పాలు పెరుగు మొత్తం ఇనికిపోయి ఇంకా డ్రై అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతుంది చూడండి. ఇలా పాలు పెరుగు వేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. చికెన్ ముక్క కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఇంకా దీంట్లోనైతే ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసి ఒక 3-4 పచ్చిమిర్చి వేసి అయితే బాగా కలుపుకోవాలండి. ఇలా డ్రై అయిపోయింది కదా, చూసారు కదా. ఇలా డ్రై అయిన తర్వాతనైతే ఇలా వేసుకోవాలి. ఇంకా దాంట్లోనే ఒక 1 స్పూను ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని అయితే ఇది బాగా ఫ్రై అవ్వాలండి. ఇంకా చూడండి, ఇదంతా బాగా కలిసిపోయింది కదా, ఇదైతే పక్కన పెట్టేసుకుందాము. ఇంక ఇది పక్కన పెట్టుకొని అయితే ఇంకొక కడాయి పెట్టుకొని అయితే ఇంకా దాంట్లోనైతే ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాతనైతే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, కొంచెం మెంతి కూర వేసుకోవాలండి. ఇలా మెంతి కూర వేసి అయితే ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని అయితే ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ వేసి ఇది బాగా వేగేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయినాకనైతే టమాటానైతే మెత్తగా ప్యూరీ చేసుకోవాలండి. ఇంకా మనం మిక్సీలో అయినా పెట్టుకోవచ్చు, కట్ చేసి ప్యూరీ అయినా చేసుకోవచ్చు చేయితో అయినా. ఇంకా దాంట్లో పసుపు వేసుకొని అయితే ఇలా టమాటా ప్యూరీ వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి ఉల్లిపాయ టమాటా రెండు బాగా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత దాంట్లోనైతే కారం వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు కారం ఉప్పు అయితే వేసుకోండి. నేనైతే 2 స్పూన్ల కారము, 1 స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఎందుకంటే దాంట్లో వేసాం కదండి ఉప్పు అయితే చికెన్లో, అందుకే దీంట్లో కొంచెం తగ్గించి వేస్తున్నాను. ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు వేయించుకొని మళ్ళీ మనం చికెన్ వేయించుకున్నాం కదా, ఆ చికెన్ స్టవ్ పైన పెట్టుకొని అయితే ఇలా వేయించింది మొత్తం అయితే దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసుకొని అయితే ఇలా బాగా ముక్కలకు కలిసేలాగానైతే బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఎంత ఫ్రై అయితే టేస్ట్ అంత బాగుంటుంది కాబట్టి ఇంకా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక 2 స్పూన్ల ధనియా పౌడర్, 1 స్పూన్ జీరా పౌడర్, చికెన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసి అయితే బాగా కలుపుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలండి. ఎంత ఫ్రై అయితే ముక్క అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా చూడండి బాగా ఫ్రై అయిపోయింది. ఇలా కలర్ మొత్తం చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి కలర్ అయితే చేంజ్ అవుతుంది కదా. ఇంకా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా లాస్ట్కి అయితే కొత్తిమీర చల్లుకోవాలి. ఇలా కొత్తిమీర చల్లుకొని అయితే ఇంకొకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది చికెన్, అన్నంలో కూడా బాగా కలుస్తుంది. ఎందుకంటే మనం దీంట్లో టమాటా ప్యూరీ లాగా మెత్తగా చేసి వేసాం కదండి, ఉల్లిపాయ వేసాము.
అందుకే కొంచెం చికెన్ వేసుకున్నా కానీ అన్నం అయితే బాగా సరిపోతుందండి. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా వంటకాలు కావాలంటేనైతే నాకు కామెంట్ చేయండి. ఆ వంటనైతే తప్పకుండా ట్రై చేస్తానండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.